హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు వచ్చేసి మనమైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పెడుతున్నాను. నిన్నైతే కటింగ్ వీడియో పెట్టాను కదా, నేనైతే ఆ వీడియో అయితే లింకు ఎవరైనా చూడకపోతే అది కామెంట్ బాక్స్లో అయితే పెడతాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఫుల్గా వీడియో పెడతాను. బ్లౌజ్కి కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్తాను. లూజు టైట్ ఉంటాయి కదా, చంక భాగంలో లూజు అయినా అవన్నీ చెప్తాను కొన్ని కొన్ని టిప్స్ అయితే ఈ బ్లౌజ్లోని. ఎవరైనా కానీ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి. ఇప్పుడు వచ్చేసి మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ అయితే ఫస్ట్ అయితే మీకు కుట్టి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ సైడ్ పెట్టేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసరికి ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ అయితే. సో నేను వచ్చేసి దీనికి ముక్కలు ఇదిగోండి, ఇది కొంచెం 80 పాయింట్లు అనమాట. ఈ ముక్క కట్ చేశాను కదా, 2 పీసెస్ వచ్చాయి, మిగతా రాలేదు కాబట్టి వేరే కాటన్ ముక్క అయితే లోపలికి వేసుకోవడానికి ఇదైతే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్లు అయితే ఎలా కుట్టుకోవాలో ఫస్ట్ అయితే చూపిస్తాను. షేప్ బెల్ట్లు ఉంటాయి కదా, నేను నా కటింగ్ చేశాను కదా చూసి, అవి మీరు చూసింది లేనిది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని అయితే ఇలాగా ఫోల్డ్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి దీన్ని తిరగేసుకోవాలి. ఫస్ట్ లోపల క్లాత్ ఉన్నది కదా, ఇదైతే కొంచెం ఫిట్గా ఉంటుందని కొంచెం గట్టి ముక్క అయితే తీసుకున్నాను. సో ఇదైతే స్టార్టింగ్ ఒకటైతే పైకి పెట్టుకోవాలి. సో ఇప్పుడు చూసారు కదా, ఇదైతే పైకి పెట్టుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇదేమో ఇది పైకి పెట్టుకున్నాం కదా, ఇంకొక ముక్క అయితే కిందకి వైపు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు అటు ఇటు వస్తుంది నీట్గా, లేకపోతే రెండు ఒకవైపే కుట్టించుకుంటాము. చూసుకోకుండా కుట్టుకోవాలంటే ఇలాగ కుట్టుకోవాలన్నమాట, చూసుకొని జాగ్రత్తగా. ఏడుదట్టు అయిపోద్ది, లేకపోతే రెండు ఒకవైపు పైన పెట్టి కుట్టిస్తామనుకోండి ఒకవైపు అయిపోద్ది. సో ఇప్పుడు వచ్చేసి దీనికైతే ఇలాగ కుట్టుకోవాలి నెక్స్ట్. సో ఇప్పుడు వచ్చేసి చూడండి, దీన్ని ఇలా తిరిగేసుకొని ఇలా కుట్టుకోవాలి. ఇక ఫ్రెండ్స్ ఇలా వస్తుంది. సో ఇప్పుడు ఇది కూడా ఇలాగే కుట్టిస్తున్నాం. షేప్ బెల్ట్లు ఫిట్గా ఉంటే కొంచెం ఇది వస్తుంది అన్నమాట ముందు వైపు.
చూసారు కదా, ఇలా రావాలి. సో ఈ రెండు అటు ఇటు ఇలా పెట్టుకొని చూసుకోవాలి ఫ్రెండ్స్. బ్లౌజు ఎంత ఉందో చూసుకొని ముందు సైడ్లు గట్ట ఇది లోపలికి వెళ్ళిపోయినట్టు చూసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ ఉన్నది కదా, షేప్ పట్టి ఎంత ఉందో కొలుచుకోవాలి. దీనికి షేప్ పట్టి ఎంత ఉందో మనం అంతే పెట్టుకోవాలి ఇది కూడాను. సో ఈ మాత్రం ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఇది కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది కట్ చేసుకున్నాము, ఇవి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అయితే షేప్లు చూడండి అలా పెడతాను. మార్కింగ్ అయితే షేప్ అక్కడ ఉంది కొంచెం. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 తీసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లాగున్న వాళ్ళకైతే ఇక్కడ 3 తీసుకోండి. ఇక్కడ నుంచి నేనైతే 2.5 పెడుతున్నాను. సో ఇక్కడ నుంచి ఇక్కడికి 2, ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ 2 పెట్టుకోవాలి. ఇలాగా నేను అంచనా పెట్టేసుకున్నాను. ఇక్కడ కూడా ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడ 1.5 వస్తుంది. మళ్ళీ ఇక్కడికేమో ఇలాగా ఇలా రావాలి. ఇక్కడికి ఈ మధ్యలో 1.5 ఉండాలి. మనం కుట్టుకుంటాం కదా, ఈ గ్యాప్ వచ్చేసరికి 1.5 గ్యాప్ అయితే ఉండాలి. దీని ఎదురుగా కుట్టిన తర్వాత ఇలాగా కుట్టాలి మనం. సో ఇక్కడికి వస్తుంది అప్పుడు, ఓకేనా. ఇప్పుడు నేను ఇలాగా అంచనా ప్రకారం కుడతాను. ఇప్పుడైతే దీని ఎదురుగా అయితే ఇలాగా కుట్టుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి ఈ మధ్యలో 1.5 గ్యాప్ ఉండాలి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసరికి చంక భాగం లోతు తీసుకోవాలి. లోతు తీసుకోకపోతే ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఉగ్గులు వచ్చేస్తాయి. సో అది ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ జారకుండా ఉండాలంటే పెద్ద మెడ పెట్టేస్తే జారిపోతాయి భుజాలు. సో పెట్టినప్పుడే కొంచెం తగ్గించి పెట్టుకోవాలి కరెక్ట్గా. సో ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసరికి ఇంకొకటి ఉంది కదా. సో దీని ప్రకారం ఇప్పుడు ఇది కుట్టాం కదా, దీని ప్రకారం ఇది కుట్టుకోవాలి. ఇది కూడా ఇటువైపు ఇటువైపు చూసుకోండి.
ఇటు పైకి వచ్చింది కదా, ఇది కూడా పైకి, దీన్ని రివర్స్ ఇలా చూసుకోవాలి కుట్టుకున్నప్పుడు. వచ్చేసి చూడండి, ఈ రెండు సమానంగా ఇక్కడి నుంచి ఇలా తీసుకోవాలి. దీన్ని సమానంగా ఇలా తీసుకొని నేనైతే ఇలా పెట్టుకుంటున్నాను వైపు. ఇది ఇలా పెట్టుకోండి, దీన్ని కూడా ఇలా పెట్టుకోండి. ఇక్కడి నుంచి ఇలాగా కొలుచుకోవాలి. ఇది ఎంత ఉందో చూసుకొని ఇలా ఎంత పొడుగైతే ఇలా పెట్టుకోవాలి. పైకి నీట్గా రావాలంటే ఇది ఒక 2.5 ఇలా పెట్టుకోండి, సరిపోతుంది. షేప్ బాగా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసరికి సో మళ్ళీ దీని ఎదురుగా ఇలాగా కుట్టుకోవాలి. చూసారు కదా, సేమ్ గ్యాప్ ఇలా రావాలన్నమాట. ఈ రెండును ఇలా రావాలి. ఇలా ఇప్పుడు వస్తే ఇప్పుడు కరెక్ట్గా వేసుకున్నప్పుడు ఫిట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు షేప్ పట్టీలు ఉన్నాయి కదా, ఇవైతే చూసుకొని దీన్ని తిరగేసుకొని ఎటువైపు ఏమొచ్చిందో చూసుకొని ఇదేమో దీనికి ఇక్కడ ఉక్స్ పట్టి కాంచి ఇక్కడ స్టార్ట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కుట్టినప్పుడు మనం ఫ్రంట్ వైపు కుట్టాం కదా, ఇది అనేది కొంచెం చిన్నది మడత పెట్టుకోండి, పూర్తిగా కుట్టికండి. సో ఇలా పెట్టుకొని కుట్టుకోవాలి. సో ఇప్పుడు చూసారు కదా, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఇది ఇలా కుట్టాం కదా, సో ఇప్పుడు ఇంకోటి ఆపోజిట్ ఉంటుంది కదా, ఆ ఆపోజిట్ ఇది ఇలా పెట్టుకొని ఇటువైపు కుట్టుకోవాలి. ఇలా ఇది దీనిపైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్, ఇప్పుడు బ్యాక్ సైడ్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడేమో ఉక్సులు కాజాలు వేయాలి, ఉక్స్ పట్టి కాజా పట్టి వేయాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్యాక్ పార్ట్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి బ్యాక్ పార్ట్ అయితే ఓపెన్ చేసుకొని, ఇలా ఓపెన్ చేసుకొని భుజాల నుంచి డౌన్ ఉంటుంది కదా, ఇక్కడ ఇలా మధ్యలో పెట్టుకోండి. డాట్స్ వేయండి. ఈ కింద నుంచి పై వరకు 3.5 4 పెట్టుకోండి. సన్నంగా రావాలి, లావుగా కుట్టకూడదు. ఒక పాదం వరకు వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. సో ఇప్పుడు ఇక్కడ అయిపోయింది కదా, ఇక్కడ కూడా అంతే సేమ్ ఇలా వేసుకొని వేసుకోవాలి. ఈ మధ్యలో వస్తుంది. ఇలా వేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి బెల్ట్ ముక్క రెడీ చేసుకొని ఇలాగ అతుక్కోవాలి ఫ్రెండ్స్. వెనక్కి ఈ పార్ట్ ఇలా అతుక్కున్నాం కదా, ఇటు ఇప్పుడు ఇలాగా ఇలా పెట్టుకోవాలి. సో దీనిపైనుంచి కూడా కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. సో ఇప్పుడు ఇలాగా అతుక్కోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి భుజాలు ఫ్యాన్ ఆపితే ఒక పెట్టేస్తుంది, వేడిగా ఉంది. సో ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతున్నాయి క్లాత్లు. ఇది బ్యాక్ సైడ్ అతికాను కదా, ఇప్పుడు వచ్చేసరికి ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ భుజం ఉంది కదా, మెడ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలి. ఇది కుట్టుకోవాలి ఇలా.
నచ్చితే ఒక లైక్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏవైనా బ్లౌజులు, డ్రెస్సులు ఏవైనా ఇంకా కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను డ్రెస్ కటింగ్ అయితే పెడతాను. సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకో మేడ కూడా అలా భుజం అతుక్కుంటున్నాను. సో ఇప్పుడు అయిపోయింది ఇది. ఇప్పుడేమో హ్యాండ్స్ అయితే అతుక్కోవాలి. ఇది హ్యాండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి ఇదిగోండి, ఇప్పుడు హ్యాండ్స్ కూడా లోతు ఎలా తీసుకోవాలో చూడండి. సో ఒకవైపు ఇలాగ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. మనం కటింగ్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ భాగంలో లోతు తీసుకున్నాం కదా, దీనికి కూడా హాఫ్ ఇంచ్ లోతు తీసుకున్నాను. మా కెమెరామెన్ మా బాబాయ్నండి తీస్తున్నాడు, మా బాబు తీస్తున్నాడు. ఓకేనా వీడియో అయితే. సో ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఇక్కడ లోతు పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు ఇది కూడా లోతు వైపే పెట్టుకోవాలి. ఇది ఇటువైపు ఇటువైపు చూసుకొని లోతు వైపు పెట్టుకోవాలన్నమాట. ఇది పైకి కిందకి చూసుకోవాలి, ఎటు లోతు వస్తుంది, ఇలా ఇది లోతు వస్తుంది ఇటువైపు చూసుకొని ఇక్కడ కరెక్ట్గా భుజం కానించి ఇటువైపు ఫస్ట్ చూసుకొని ఇలాగా కుట్టుకోవాలి. లాగుతుంది నీట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇంకో హ్యాండ్ కూడా మళ్ళీ ఇలా పెట్టుకోవాలి. సెంటర్ పార్ట్ పెట్టుకొని ఇలా కొలుసుకోవాలి. దాన్ని కూడా కొంచెం స్టార్ట్ చేస్తుంది. భుజం కాడ కరెక్ట్గా బ్యాక్ వైపు ఉండాలి కుట్టు, భుజం కుట్టు వెనక వైపు పెట్టుకోవాలి అది.
ఇప్పుడు వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మెడ కట్ చేస్తాం కదా, ఆ మొక్క మిగులుతుంది కదా, అది ఉక్స్ పట్టి కాజా పట్టికి అయితే ఉంచుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇది అయిపోయింది కదా, హ్యాండ్స్ కుట్టాం. ఇప్పుడైతే ఉక్స్ పట్టి కాజా పట్టి. ఇప్పుడు చూడండి, ఇటువైపు కుడివైపు వచ్చేసి ఉక్స్ పట్టిని ఇలా మడత పెట్టుకొని కిందకి లోపలికి పెట్టుకోవాలి కుడివైపు అయితే. ఇదేమో ఉక్స్ వైపు వస్తుంది. సో ఎలా కుడతానని చూడండి. సో ఇప్పుడు ఇది పూర్తిగా లోపలికి క్లోజ్ చేసుకోవాలి. ఇలా మడత పెట్టుకోండి. పెట్టుకున్నప్పుడు ఇలా మడత పెట్టుకొని, ఇలా మడత పెట్టుకొని దీన్ని పూర్తిగా క్లోజ్ చేసుకోండి. ఇలాగా క్లోజ్ చేయండి. ఇలాగా కుట్టుకోండి. ఇదిగోండి, ఇది హుక్స్ పట్టి మాట, ఇలా రావాలి. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి వచ్చేసి చూడండి, ఇవే మెయిన్ నేర్చుకోవడం. ఫస్ట్ వచ్చేసరికి ఇప్పుడు కాజా పట్టి వచ్చేసరికి పైకి వస్తుంది. అది కింద వైపు వెళ్ళింది కదా, ఇదేమో పై వైపు వస్తుంది. ఇక్కడ నుంచి కింద నుంచి స్టార్ట్ చేయాలి. దీన్ని ఇలా క్లోజ్ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీనికి వచ్చేసరికి ఇది పైకి పెట్టుకోవాలి, క్రాస్ రాకుండా ఉంటుంది. ఇలా పెట్టుకొని ఈ పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి ఇక్కడ. సో ఇలాగా కుట్టుకోవాలి. ఇప్పుడు దీని పక్క నుంచి ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇది ఇప్పుడు అయిపోయింది పట్టి, కాజా పట్టి. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి ఇలా మడత పెట్టుకొని తిరిగేసుకొని హ్యాండ్ వర్క్ ఇక్కడ నుంచి కొంచెం ఇలా పెట్టుకొని చివరికి కరెక్ట్గా వచ్చేలాగా చూసుకొని, చూసారా కరెక్ట్గా వచ్చింది. సో ఇప్పుడు వచ్చేసి ఒక కుట్టు అయితే మామూలుగా వేసుకోండి, కొత్త వాళ్ళు కదా, అలాగైతేనే బాగుంటుంది కుట్టుకోవడానికి ఫస్ట్. సో చూడండి, ఇలాగా నీట్గా కుట్టుకోండి. ఒక కుట్టు అయితే వేసుకొని కిందకు వచ్చేసరికి ఇది మడత పెట్టుకోండి. బ్యాక్ సైడ్ హ్యాండ్ వర్క్కి కరెక్ట్గా వచ్చింది. లోపలికి కలర్ అయినా పర్వాలేదు, ఏం కనిపించట్లేదు చూసారా బయటకి కలర్. ఓకేనా? ఇలాగా ఒక కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇటువైపు కూడా అలాగే కుట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో వైపు కూడా అలాగా కుట్టుకోవాలి ఫ్రెండ్స్. కుట్టుకొని ఇప్పుడు చూసుకోవాలి మనకి హ్యాండ్స్ నుంచి హ్యాండ్ చంకభాగం లెంత్ ఎంత ఉందో చూసుకొని టైట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మెడ అయితే చెప్తాను చూడండి. తీసేసి ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి క్రాస్గా తీసుకోవాలి, స్ట్రైట్గా తీయకూడదు. క్రాస్ అంటే ఈ మాత్రం తీసుకోవాలి. చూడండి ఎలా తీస్తాను. క్రాస్ ముక్కలు అయితే ఇలా తీసుకోవాలి, కొన్ని ముక్కలు. ఇలా తీసుకోవాలి క్రాస్ ముక్కలు. ఓకే, సో ఇప్పుడు వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కట్ చేసుకున్నాను కదా, అలాగా ఒకటి ఒకటి అతుక్కోవాలి మనకు సరిపోయినంత. స్టార్టింగ్లో వచ్చేసి ఇలా మడత పెట్టుకొని ఈ హుక్స్ పట్టి ఉంది కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. మెడ రౌండ్గా రావాలంటే చూడండి ఇలాగైతే నీట్గా వస్తుంది. ఇలా కుట్టుకోవాలి చివరి వరకు. ఇలా కుట్టుకోవాలి చివరి వరకు నీట్గా.
సో చివరి వరకు ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని ఉన్నది కదా, ఈ ఖర్చు ఉన్నది కదా, ఈ ఖర్చు మీద ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా దీని మీద ఇలా పెట్టుకొని ఈ మాత్రం వెడల్పు మీద ఆ చివరి వరకు కుట్టుకొని రావాలి. ఈ చివరి వరకు ఇలా కుట్టుకొని ఇలా కుట్టుకొని వెళ్ళిపోతే ఇంకా అంతే ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే చూడండి కరెక్ట్ సమానంగా ఇలా కుట్టుకోవాలి. సో ఇప్పుడు ఇలా కుట్టుకున్నాం కదా, మొత్తం అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఇటువైపు కుడివైపు పట్టుకోండి. క్లాత్ని ఇలా పట్టుకొని ఈ చివరి వరకు నీట్గా జాగ్రత్తగా కన్నం పడకుండా చూసుకొని కట్ చేయండి నీట్గా. ఇలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంటుంది కదా, ఇదేమో హ్యాండ్ వర్క్కి ఇలాగా పెట్టుకుంటాము. అది ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye friends.